దేవుని నామానికి స్తోత్రములు, స్తుతి కలుగును గాక. ఈ సమయంలో దేవుని మాటలు తెలియజేయబడుతున్నాయి. చాలా మంది ఏం చేస్తున్నారంట? దూషిస్తున్నారు. ఇతరులను ఏం చేస్తున్నారంట? ఆ యొక్క తృణీకరిస్తున్నారు. ఇతరులను ఏం చేస్తున్నారు అంటే బాధిస్తూ ఉన్నారు. ఇతరులను ఏం చేస్తున్నారంటే వారి ఇష్టానుసారంగా తెలియకుండా ఏవేవో మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఎలాగూ అని అంటే వారి గురించి తెలియనే తెలియదు, కానీ వారి గురించి మాట్లాడుతూనే ఉంటారు. కానీ నిన్ను నీవు సరి చేసుకోకుండా, నీ జీవితాన్ని నీవు బాగు చేసుకోకుండా ఏవేవో మాటలు మాట్లాడితే ప్రయోజనము లేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ క్షణంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ప్రభు నీ జీవితాన్ని బాగు చేయడానికి ఇతరులను దూషించేది, ఇతరులను అవమానపరిచేది, ఇతరుల పైన వేలలు చేసేది, ఇతరుల పైన వెగతాలు చేసేది మానివే. ఎందుకు అని అంటే ఆ యొక్క ఆ ఎదుటోడి కంటిలో ఉన్న ఆ యొక్క నలుసునే చూస్తున్నావు, కానీ నిన్ను నీవు సరి చేసుకో. నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకో. నీ కంటిలో ఉన్న దూలము నీకు కనబడతలేదు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ క్షణంలో నిన్ను నీవు సరి చేసుకో. వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలము అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. నిన్ను నీవు సరి చేసుకో. మొదట నీవు సరి చేయబడిన తర్వాతనే దేవునికి అప్పజెప్పు ఇతరుల గురించి. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.